హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకు కొత్తగా కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకున్న ఒక టూ స్టేర్ బిల్డింగ్ చూపించబోతున్నాను. ముందు ఒకసారి బిల్డింగ్ చూడండి, నేను మెల్లిగా డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తూ ఉంటాను. ఇది మన గునుపూడి గుడికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ ఈజీగా కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి బిల్డింగ్ అంతా, మొత్తం అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ మున్సిపాలిటీ వాటర్ అండి, బోర్ వాటర్ కూడా ఉన్నది, అది కూడా స్వీట్. సో వాటర్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మనకి ఎంత కావాలన్నా వాటర్ పుష్కలంగా దొరుకుతుంది. ఇది ఉత్తర సింహద్వారం అండి. ఉత్తర సింహద్వారంతో పాటు తూర్పు వైపు కూడా ఒక గుమ్మం ఇవ్వడం జరిగింది. ఇది హాలు, సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతాను. ఇది టీవీ రూమ్, హాల్ ఎలా అయినా అనుకోండి. టీవీ రూమ్ టీవీకి రెండు వైపులా రెండు బెడ్రూమ్లు. ముందు ఇది చూద్దాం. ఇది చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. కబర్డ్స్ మట్టుకు కట్టలేదు, ఎందుకంటే అది కస్టమర్ మళ్ళీ ఏ రేంజ్లో అడుగుతారో తెలియదు కాబట్టి అలా ఉంచేశారు. Ceiling with attached bathroom. Bathroom కూడా బాగుందండి, చాలా సింపుల్గా బాగా చేశారు. సో నెక్స్ట్ ఇంకా బయటకు వెళ్దాం. దీనికి ఆపోజిట్లోనే ఇంకో బెడ్రూమ్. వాల్కి ఎలివేషన్ ఇవన్నీ చాలా బాగా చేశారండి, కలర్ పెయింటింగ్ అంతాను. ఇది సీలింగ్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ. ఇది ఒకసారి కిచెన్ కూడా ఒక లుక్ వేద్దాం. ఈ కిచెన్ పైన అటుకు కూడా ఇచ్చారండి, కాబట్టి మన సామాన్ పెట్టుకోవడానికి ఇబ్బంది ఏమీ లేదు. స్పేస్ మనకు కావాల్సినంత ఉంటుంది. ఒకసారి చూడండి కిచెన్ మొత్తం.
కిచెన్ నుంచి ఒక స్టెప్ బయటకు వేస్తే బయట సపరేట్గా బాత్రూమ్ ఒకటి ఉందండి రైట్ సైడ్లో. ఇది వెనకాల కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకా ఈ చుట్టూరు ఇంటి చుట్టూరు మనం తిరగలేం కానీ వన్ సైడ్ మనం మొత్తం తిరిగి క్లీన్ చేసుకోవచ్చు. ఇది వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి ఉత్తర సింహద్వారం అని. ఉత్తర సింహద్వారంతో పాటు తూర్పు వైపు కూడా ఒక గుమ్మాన్ని ఇచ్చారండి, డోర్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అది ఇందాక నేను కవర్ చేయలేకపోయాను. సరే, ఇది చూసారు కదా, ఒకసారి ఇప్పుడు పైకి వెళ్దాం. ఒకసారి కార్ పార్కింగ్ ఫ్యాన్ ఇది పెట్టి ఉంది కదా, ఆ ఏరియాని ఒకసారి మైండ్లో పెట్టుకుంటే పైకి వెళ్ళిన తర్వాత చెప్తాను. అది ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు కింద హాల్ ఉన్న దాని మీద పైన ఇంకా కొంచెం ఎక్కువ వస్తుందండి. కార్ పార్కింగ్ కోసమని కింద అడ్జస్ట్ చేశారు, వదిలేశారనమాట. ఇక్కడ అంటే కంప్లీట్గా మీకు హాల్ ఎక్కువ వస్తుంది, దాని మీద కింద చూసిన దాని మీద హాల్ పెద్దగా వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ కింద మనం చూసినట్టుగానే ఈ చివరి నుంచి ఆ ఎల్ షేప్లో అదంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన మనం చూస్తున్న దీనికి మట్టికి ఓన్లీ ఉత్తర సింహద్వారం ఒకటే ఉన్నదండి. తూర్పు వైపు గుమ్మం ఇచ్చారు కానీ హాల్కి మధ్యలోకి వస్తుందండి. చూడండి, వెంటిలేషన్ అయితే చాలా బాగున్నది. ఇప్పుడు ఈ ప్లేస్లో మీకు కింద డోర్ ఇచ్చారు, సేమ్ అండి మిగతా అంతా. ఇక్కడ చూసారు కదా, మనం ఫస్ట్ స్టెప్ అయ్యగానే హాల్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కొంచెం ఎల్ షేప్లో వచ్చింది, అది పెరిగిందనమాట. సేమ్ కింద చూసినట్టుగానే టీవీ రూమ్కి లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి బెడ్రూమ్స్ సేమ్ అండి, same to same. Colour combination కొంచెం మార్చారు. కింద ఉత్తర సింహద్వారం అయినా కానీ తూర్పుకి ఒక గుమ్మం ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ అలా లేకుండా తూర్పు వైపు మధ్యలోకి వచ్చింది.
ఇది రెండో బెడ్రూమ్ అండి. సీలింగ్ అది చూసారు కదా, వాల్కి కలర్ కూడా పెయింటింగ్ అది చాలా బాగా చేశారు. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్. సింపుల్గా చాలా బాగుందండి చూడడానికి. ఇది చూసారు కదా, నేను చెప్పాను ఉత్తర సింహద్వారం. ఇంకా కిచెన్ కూడా సేమ్ అండి, పైన అటుకు కూడా ఉన్నది. బయట చెప్పాను కదండి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వన్ స్టెప్ అలాగే బయటకు రాగానే రైట్ సైడ్ బాత్రూమ్, ట్యాప్ మొత్తం తిరగచ్చండి అది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఇంకా ఈ కొలతలకు వస్తే ఇది సెంట్ల రూపంలో చెప్పాలంటే మూడున్నర సెంట్లకి తక్కువ, మూడు పావు సెంట్లకి ఎక్కువ అన్నారండి. గజాల్లో అయితే నూట యాభై నాలుగు గజాల్లో బిల్డింగ్ కట్టారండి. ఇది బయట చూడండి ఒకసారి, ఇది దగ్గర దగ్గర నలభై అడుగుల రోడ్డు. సో మీకు వర్షం వచ్చినా ఎండలకైనా ఏదైనా సరే దేనికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మన గునుపూడి సోమేశ్వర స్వామి గుడికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అయితే ఒక టెన్ మినిట్స్ అండి, లేదంటే ఫైవ్ మినిట్స్ అంతే. మీకు నచ్చితే కనుక నాకు ఎనీ టైం మీరు కాల్ చేయవచ్చును. మీకు నచ్చితే నేను ఓనర్ గారి దగ్గరికి తీసుకెళ్తాను నేను. ఇంతకీ దీన్ని ప్రైస్ చెప్పలేదు కదా మీకు. ఇది మొత్తం కోటి రూపాయలు చెప్తున్నారండి. బార్గెనింగ్ ఉంటుంది. బార్గెనింగ్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని డైరెక్ట్గా ఓనర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెడతాను. డైరెక్ట్గా ఓనర్ గారితో మీరు మాట్లాడుకుంటారు కానీ. సో ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.